V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఈ మీ వారి 6 ఏళ్ల సావాసం తర్వాత మిమ్మల్ని కంపెనీ అంటే మీరు ఎందుకంటే సినిమా మీ ప్రపంచం మీరు ఎరిగినవన్నీ వదిలేశారు ఆయన కోసం. తర్వాత what is keeping you going? మీరు ఇంకా ముందరకెళ్ళడానికి మీ స్ఫూర్తి ఏమిటి?
నాన్ పోగుం పాదయిలే అంటే నేను వెళ్ళే మార్గంలో ఈ ట్రైన్ వెళ్తూ ఉంటుంది కదా ట్రైను, ఒక్కొక్క స్టేషన్లో ఒక్కొక్కరు మనకి మన దిగిపోతుంటారు, మనకెంతో క్లోజ్గా మూవ్ అయినవాడు.
అవును అవును,
అదేలాగా నా జీవితంలో చిన్నప్పటి నుంచి కూడా నేను చేసే ప్రయాణంలో ఒక్కొక్కరు నా లైఫ్లో వచ్చారు వెళ్ళిపోతున్నారు, ఒక్కొక్కరు వచ్చారు వెళ్ళిపోతున్నారు. అదేలాగా నా లైఫ్ ఇప్పుడు ఎండ్కి వచ్చిందనమాట. మన గమ్యం చేరే
దగ్గర పడ్డాం.
దగ్గర పడ్డాం, డెస్టినేషన్ గమ్యం.
అవును, గమ్యం ఏంటి మీది?
ఇప్పుడు ఆ గమ్యంలోనే ఉన్నాను. ఆ గమ్యాన్ని దాటి ఎప్పుడు పైకి వెళ్ళిపోతామో చెప్పలేము.
మీ గమ్యం ఏంటమ్మా అయితే?
నా గమ్యం ఏంది? నా గమ్యం నావన్నీ అంటే నేను చెప్పాలంటే భగవంతుని దయ వల్ల అన్నీ నాకు నెరవేరిపోయాయి. భగవంతుడు అంటే మా ఆయన లేడని తప్ప, మా ఆయన ఎంఏఎల్ఎల్ మాస్టర్ ఆఫ్ లా, పెద్ద చదువు చదివాడు ఆయన.
అవును అవునమ్మా,
అలాగనే నా కొడుకు కూడా చదువు అంటే చాలా ఇష్టం. ఒంటరిగా అమెరికా వెళ్ళాడు, డిగ్రీ కంప్లీట్ చేశాడు, చదువుకున్నాడు, ఉద్యోగం చేసుకున్నాడు, వాడు కాళ్ళ మీద వాడు నిలబడ్డాడు.
అవును.
ఒకే ఒక కొడుకు నాకు. చిన్నప్పటి నుంచి నాకు ఏ కష్టం నాకేం లేదు, నా కొడుకే నాకు లోకం ప్రపంచం అంతా. వాడిని చూసుకొనే నేను ఇలా ఉన్నా అంటే ఈరోజు హాయిగా నా కొడుకు ఇప్పటికీ కూడా నా కొడుకు ఎక్కడికైనా వెళితే చూస్తాడు, పొద్దున్నే లేచి వచ్చి నన్ను చూడకుండా వెళ్ళడు, చూస్తాడు, అమ్మా ఎలా ఉన్నా బాగున్నావా అంటాడు. ఇది ఎలా వస్తుంది నాకు?
ఒక్కడే కొడుకనమ్మా?
మా సిస్టర్ ఒకే ఒక కొడుకమ్మ నాకు. మా ఆయన చనిపోయేటప్పుడు నా కొడుకు 3 సంవత్సరాలు, 3 years, 10 years ఎక్కడ బయట ప్రపంచంలో నా ఫేస్ చూపించలేదు నేను.
అయ్యో అమ్మా, ఇంత కష్టపడి ఉంటారు మీరు.
ఈరోజు ఇలా కూర్చున్నానంటే అయ్యో నా కొడుకు చదువుతున్నాడు, అమెరికా వెళ్ళాడు, ఎలా ఉన్నాడో ఏమిటో అని భయపడిపోయేదాన్ని. బెంగ పట్టుకొని ఎక్కడికి వెళ్ళలేదు. తర్వాత మా బాబు పెళ్ళికి జయలలిత గారు వచ్చి మన ఇంట్లో రిసెప్షన్కి వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ కూర్చుంది. అందరు ఆర్టిస్టులు ఆల్మోస్ట్ మెడ్రాస్లో ఉన్న లేత మంజుల వాళ్ళు ఎవరు లక్ష్మి కృష్ణ అందరూ వచ్చేసారనమాట. సరోజాదేవి పాప కృష్ణకుమార్ గారు ఎక్కడికి రారు, ఆవిడ బెంగళూరు నుంచి పెళ్లి కోసం వచ్చింది, సరోజాదేవి పెళ్లి కోసం వచ్చింది, వైజయంతిమాల అందరూ, లక్ష్మి దగ్గర నుంచి మీనా గీనా అందరూ, రాధిక అందరూ వచ్చేసారు, వైజయంతిమాల అందరూ అందరూ వచ్చారమ్మా.
అబ్బా, ఆ తరం నుంచి ఈ తరం దాకా.
ఘనంగా చేస్తాను పెళ్ళి. నా కొడుకు సెటిల్ అయిపోయాడు లైఫ్లో. తర్వాత నేను మా సిస్టర్ ఉండేవాళ్ళం, మా బాబు అమెరికాలో ఉండేవాడు అనమాట. తర్వాత నిండుకు కళకళలాడుతూ పనివాళ్ళు గిన్నెవాళ్ళు అందరినీ పెట్టుకొని నేను నా లైఫ్ లీడ్ చేస్తున్నాను.
సడన్గా మా సిస్టర్ చనిపోయింది. ఎందుకంటే నాకు ఏమి ప్రపంచం తెలియదు నాకు.
అయ్యో అయ్యో,
ఈ దిగులు మా సిస్టర్ లేక, ఆ క్లైమేట్ అది వాటికి ఆ ఇల్లు చూసి ఆ ఊరు చూసేసరికి మైండ్ బ్లాక్ అయిపోయింది. ఏమిటి మన ప్రపంచం ఎలా అయిపోయింది, ఇక్కడ ఎవరూ లేరు మాట్లాడుకోవడానికి, ఎవరు లేరు, ఎవరు మనకు మన అని ఎవరు మనకి కమ్యూనికేషన్ లేదు ఎవరితో.
అవును, అది పెద్ద ప్రాబ్లం.
అప్పుడు కానీ ఏం చేస్తాం, కలిసి ఉండాలి కదా అనుకో.
ఇప్పుడు వస్తూ పోతుంటారమ్మా మీరు?
తర్వాత ఏమైందంటే చాలా రోజులు మా బాబుకు పిల్లలు పుట్టలేదు కదా, వాళ్ళు అమెరికాలో ఉన్నారు కదా. నేను వెళ్ళాను, ఒక పాప పుట్టింది ఫస్ట్.
అబ్బా,
వెళ్ళిన ఒక 1 ఇయర్లో ఒక పాప పుట్టింది అనమాట. మా ఆయన చనిపోయినా కూడా మా సిస్టర్ ఎప్పుడు సపోర్ట్గా ఉండేది నాకు.
అయ్యో.
ఆవిడ 92 సంవత్సరాలు ఆవిడ మంచం మీద ఉన్నా కూడా అంత తెలివితేటలు గైడ్ చేసేది అనమాట. అన్నీ చెప్పుకునేదాన్ని,
అందులో అంత ఏజ్ గ్యాప్ ఉంది కాబట్టి ఖచ్చితంగా
మా మదర్లా చూసుకున్నాను అనమాట.
తల్లిలాగే.
ఆవిడ చనిపోయేసరికి ఒకలాగైపోయింది. నా కొడుకు అన్నాడు, అమ్మ ఇంత పెద్ద ఇంట్లో నువ్వు ఒంటరిగా వద్దు, నాయనమ్మ ఉందని, నాయనమ్మ అంటాడు మా అక్కయ్యని, పెద్దమ్మ అండు, నువ్వు నాతో వచ్చి అన్నాడు. అని చనిపోయిన వెంటనే టికెట్ బుక్ చేసి ఇంకా నా ఎస్ నో చెప్పక్కర్లేదు, పట్టుకొని వెళ్ళిపోయాడు.
అమెరికా.
అదొక ప్రపంచం అయిపోయింది. అమెరికాకి వెళ్ళిపోయేసరికి సెల్ ఫోన్లు లేవు, ఏమి లేవు, చాలా అది అయిపోయి పిచ్చి పెట్టినట్లు అయిపోయింది. నేను అమెరికాలో అడుగుపెట్టిన తర్వాత నాకేంటంటే బోర్ కొడుతుంది అనుకుంటుంటే ఆ భగవంతుడు చూడండి ఒక పాపనిచ్చాడు అనమాట.
అదే.
ఆ పాపకి 1 ఇయర్ అయ్యే లోపల ఇంకో పాపనిచ్చాడు.
ఓ శుభం. అయితే ఇంకే
ఇద్దరు మనవరాలు నాకు ఇద్దరు. వాడు పెద్ద పాప పేరు వచ్చి అనన్య.
పేర్లేంటమ్మా?
మా బాబు పెట్టడం ఎలా అంటే, వాడి పెళ్ళి నా బర్త్డే December 7 కదా, వాడి పెళ్ళి December 7 పెట్టుకున్నాడు అనమాట. మా అమ్మ బర్త్డే రోజు మ్యారేజ్ పెట్టుకోవాలని.
ఆహా,
తర్వాత పెద్ద పాపకి పేరు అనన్య, అనన్య రాజశ్రీ తోట, ఫుల్ పేరు అనమాట. రాజశ్రీ పెట్టేశాడు అందులో, తోట ఇంటి పేరు.
అవును,
చిన్న పాప పుట్టింది. చిన్న పాప పేరు ఏం చేశా అంటే తియా, తీ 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 తియా, తియా పాంచజన్యం తోట.
టియా.
వాడు నాన్నగారి పేరు పెట్టేసుకున్నాడు. అమ్మ పేరు నాన్నగారి పేరు పెట్టేసుకున్నాడు. వాడు పెళ్లి రోజు వచ్చి నా బర్త్డే డేట్ పెట్టేసుకున్నాడు అనమాట.
అద్భుతం కదమ్మా.
దేవుడు ఇచ్చిన వరం అది ఒకటే. నా కొడుకుని నా కోడలు అంతా అమెరికాలో ఉండేవాడు, నేను ఇక్కడ ఉండేదాన్ని ఒంటరిగా. మా అక్క చచ్చిపోయిన తర్వాత, అంటే అమెరికాలో ఉన్న తర్వాత అక్కడ నాకు అంటే గ్రీన్ కార్డు అది లేదు, వాళ్ళంతా సిటిజన్స్ అనమాట. నా కొడుకు కోడలు మనవరాళ్ళంతా వచ్చేస్తుంది.
ఎంతసేపు అమ్మా ఇలా స్పాన్సర్ చేస్తూ వచ్చేస్తాం మీకు?
కానీ నాకు ఇక్కడ ప్రాపర్టీ ఎంత ఉంది కదమ్మా, నేను అక్కడ డిక్లేర్ చేసుకొని అవసరపడాలి, దానికోసం తీసుకోలేదు.
అదే
నాది టూరిస్ట్ వీసా పెట్టుకున్నాను.
అదే B1 B2.
వెళ్ళి వస్తూ వెళ్తూ వెళ్తూ ఒక సంవత్సరానికి 8 టికెట్లు అవుతాయి నాకు వచ్చి. ఎందుకంటే బాబుతో కలిసి వస్తాను, ఒక 10 days అలా ఉండి, అంటే స్టేట్ మారాలి కదా, 8 సార్లు, ఎందుకంటే 4 సార్లు, ఎందుకంటే ఇయర్లో 4 సార్లు నాకు బాబుకి టికెట్ రావటం, మళ్ళీ వెళ్ళటానికి 2 టికెట్లు, 4, మళ్ళీ సంవత్సరం లోపల మళ్ళీ రావటం వెళ్ళటం, అంటే 8 టికెట్లు అనమాట.
సంవత్సరానికి 8 సార్లు బాబోయ్. అది
8 సార్లు వచ్చి 4 సార్లు వచ్చి రావటం వెళ్ళటం అలాగైపోతుంది అనమాట. ఇప్పుడు కొద్దిగా ప్రాపర్టీ అంతా చూసుకోవాలి, కొద్దిగా అవన్నీ పర్సనల్ కొన్ని పనులు ఉన్నాయి కదా, వాటి కోసం కొద్దిగా ఇండియాలో ఉన్నా అనమాట.
సో ఇక్కడే ఉన్నారు ప్రస్తుతం స్థిరంగా.
లేకపోతే
కానీ ఆశ్చర్యం ఏంటంటే అమ్మ, ఇంత లాంగ్ కెరియర్ మీది, ఇంత అద్భుతమైన ఇన్నింగ్స్, ఒక్కొక్క ఫోటోలో చూస్తుంటే అసలు నిజంగా రాజకుమార్తెలాగే ఉన్నారు. అదయ్యాక ఇప్పుడు వచ్చిన మీరు ఖాళీని భర్తీ చేసుకునే పద్ధతి అంటే జీవితంలో ప్రతి వాళ్ళకి, ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి కూడా ఆ గ్యాప్ వచ్చేస్తుంది. మనం చేసే పని భిన్నంగా చేస్తామంటే వాటిని మీరు మలుచుకున్న పద్ధతి మాత్రం, మీ ఎనర్జీ లెవెల్స్, మీ పాజిటివిటీ మాత్రం మీకు హ్యాట్స్ ఆఫ్ అమ్మా.
ఇప్పుడు నాకు నా లైఫ్లో ఏం తెలుసండి, ఎక్కువగా నాకు గుళ్ళకు వెళ్ళాలని, దేవస్థానాలు చూడాలని. ఈ సంవత్సరంలో 3 సార్లు తిరుపతికి వెళ్ళాను, షిరిడి బాబా గుడికి వెళ్ళాను, తమిళనాడులో అన్ని గుళ్ళకి వెళ్ళాను, ఆంధ్రాలో కూడా సింహాచలం, అన్నవరం, అన్నవరం అన్ని గుళ్ళు చూశాను.
బా.
ఇక్కడ కూడా టైం దొరికినప్పుడు ఒకసారి నేను వేలపంచావడిలో ఉండేదన్నమాట, అంటే ఒంటరిగా వచ్చినప్పుడు. అప్పుడు కాంచన ఫోన్ చేసి చెప్పిందనమాట, ఏం బా ఎక్కడున్నావు అంటే వేలప్పంచావడి, నువ్వు దగ్గరే అక్కడ కరుమారియమ్మ టెంపుల్, మాంగాటమ్మ టెంపుల్ ఉంది, చక్కగా శుక్రవారం పూట వెళ్ళి రాకూడదా, ఇక్కడి నుంచి వెళ్ళటం అంటే కష్టంగానే అని చెప్పింది.
అదే.
ఓ నిజమే కదా, మనం ఎందుకు వెళ్ళకూడదు అని చెప్పేసి వెంటనే నేను మాంగాడికి, కరుమారియమ్మ గుడికి, అక్కడికి ఇక్కడికి వెళ్ళేసి ప్రత్యక్షం అంటారు శివుడిది, అన్నీ చేశాను. ఇప్పుడు కూడా నాకు టైం దొరికితే భగవంతుని ప్రేయర్ చేసుకోవటం నా పీస్ ఆఫ్ మైండ్. మనవరాళ్ళు వస్తారు, మార్నింగ్ వస్తారు, నాయనమ్మ అది ఇది మాట్లాడతారు చక్కగా, చిన్న చిన్న పిల్లలు వాళ్ళు, వాళ్ళ స్కూలు, వాళ్ళ ఇది, life is happy life.
Life is going on beautifully అమ్మా.
కానీ ఎన్నాళ్ళు అంటే నాకు ఇంకా ఎప్పుడు పోయినా కూడా నాకు బాధ లేదు.
అయ్యో అమ్మా, మీరు 10 కాలాల పాటు ఉండాలి.
అంటే నాకు ఒకటి, మనం బతికినంతసేపు హాయిగా ఆనందంగా సంతోషంగా ఉండాలి. మన లైఫ్ మనం కూడా వెళ్ళిపోయిన వాడితో వెళ్ళిపోకుండా ఉండిపోం, మనం కూడా వెళ్ళిపోవాల్సిందే.
అవును, ఏదో టైంలో వెళ్తాం.
ఉన్నన్నాళ్ళు ఎందుకు బాధపడుతూ ఈ లైఫ్ ఏమిటి?
అవును
మీరు వచ్చారు, మీతో మాట్లాడతాను, టైం స్పెండ్ చేశాను, మీరు అడిగారు నన్ను గురించి, నువ్వు ఒక ఆర్టిస్ట్గా ఉండి ఇంత అందరితో యాక్ట్ చేయబట్టి మీరు మా ఇంటికి వచ్చారు కావాలని, లేకపోతే ఎందుకు వస్తారు?
అవును,
మీరెవరు నేనెవరు?
మీరు ఆల్రెడీ అమ్మా ధన్యులు, చాలా అకంప్లిష్ చేశారు. ముందు ముందు కూడా మీకు భగవంతుడి ఆశీస్సులు అన్నీ, అంటే ప్రేక్షకుల అభిమానం, ప్రేమ ఎప్పటికీ ఉంటుందని కోరుకుంటున్నాం. మిమ్మల్ని కూడా త్వరలో పొలిటికల్ ఏరియాలో మరి మరోసారి చూడబోతున్నాం అని చెప్పి అనుకుంటున్నాను.
పొలిటికల్లో ఏంటండి బాబు, నన్ను నిలబడమన్నారు హిమాయత్ నగర్లో.
అదే అదే కదా.
నాకు వద్దండి, మా ఆయనతో నేను ఒకసారి మా బావగారిని అడిగాను, ఇలా ఎందుకంటే ఇప్పుడు నిడదల రజని మా బంధువు అనమాట, మా బావగారు కోడలు విడుదల హెల్త్ మినిస్టర్గా ఉంది కదా, వాళ్ళందరూ ఉన్నారు.
విడదల రజని. అవునవును.
ఇంకా మా బావగారు కొడుకులు వీళ్ళందరూ కూడా గుంటూరులో చిలకలూరుపేటలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా రాజకీయాల్లో వీటిలో ఉన్నారు. మనకి ఇంకా ఓపికలు లేవు, తిరగటానికి ఓపికలు లేవు. ఏదో రామకృష్ణని ఇంట్లో ఉండి హాయిగా మనవరాలతో అంటూ ఉండకుండా ఇంకెందుకు మనకి ఈ లైఫ్లో చాలు, ఇంకా ఆశ దురాశ ఎందుకు?
అదే అవును,
హాయిగా లీడ్ చేస్తున్నాం, హెల్త్ బాగుండాలి.
ఎక్కడికక్కడే చెప్పుకోవాల్సిన మాట. అవునమ్మా, కరెక్ట్.
మెయిన్ వచ్చి ఆ భగవంతుని మనం వేడుకోవాల్సిందంటే మనం ఒకరి మీద డిపెండ్ అయ్యాం, వాళ్ళ మీద వాళ్ళు ఇదే ఒకటి.
అవును
ఎందుకంటే మా సిస్టర్ని నేను చూశాను, ఆవిడ బెడ్లో ఉండి మనుషుల్ని పెట్టి చేయించుకోవటం. ఒకటే కోరుతాను, బెడ్లో ఉండకూడదు, పోయామా పటక్, ఇంకెందుకు, ఇంకా చేసేది ఏమి లేదు, మనం సాధించేది ఏమీ లేదు.
అవును అవును
అన్నీ అనుభవించాం, అనుభవించకపోతే అనుకోవచ్చు, ఇంకా ఉండి చేసేది ఏముంది లేదు.
అవునమ్మా, వాస్తవం.
మనవరాళ్ళని అందరం చూస్తాం కదమ్మా, అంతే అంతే. మా నా లైఫ్ is very simple.
Me makeup చాలా బాగుంటుందమ్మా.
అయ్యో భలే భలేదనమ్మా.
మీ లిప్స్టిక్ అంతా ఒక స్టైల్, ఒక టైంలో లిప్స్టిక్ వేసుకునే పద్ధతి, అలాగే ఐలైనరు ఇప్పుడు చూస్తున్నాం కాబట్టి కళ్ళ మేకప్ మహా అందమ్మా మీది,
అయ్యో అయ్యో మీరా నువ్వు చక్కగా ఏమ్మా, ఇప్పుడు వచ్చిన పిల్లలు కూడా చక్కగా ఉన్నారమ్మా, ఎంత చక్కగా. నా కోడలు మంచి కోడలు, మంచి మనవరాళ్ళు, మంచి కొడుకు, చాలు, అంతకంటే కావాల్సింది ఇంకేముంది?
అంతా బాగుంది.
కోడలు మంచిది, మనవరాళ్ళు ప్రేమగా ఉంటారు, నా కొడుకు ప్రేమగా ఉంటాడు, లైఫ్.
బ్యూటిఫుల్ జర్నీ అమ్మా మీది.
నేను ఫస్ట్ ఇంటర్వ్యూ ఇచ్చింది ఏం ఎందులో అని చెప్పలేదు.
ఆ,
చెన్నైకి వచ్చిన తర్వాత ఇన్నాళ్ళు గ్యాప్లో ఎవరికి ఇంటర్వ్యూలు ఇవ్వలేదు.
ఉమ్,
నేను అసలు చెన్నైలో ఉన్నట్లు కూడా ఎవరికి చెప్పలేదు. నేను వైజాగ్లో ఉన్నాను కొన్నాళ్ళు.
ఉమ్,
మా ఆయన చనిపోయిన తర్వాత హైదరాబాద్ డాన్ బాస్కోలో చదివించాను, డాన్ బాస్కో పబ్లిక్ స్కూల్లో చదువుకున్నాడు. తర్వాత వైజాగ్ టిఫిన్లో చదువుకొని ఈ చెన్నైకి వచ్చిన తర్వాత ఎవరితో నేను కలవలేదు. నేను ఆర్టిస్టులతో కూడా ఎవరితో నేను అసలు ఉన్న విషయమే తెలియదు. ఒకసారి సరోజాదేవి ఏదో పాటలు వస్తుంటే ఏదో రాజు ఏమైపోయిందని ఒక మనిషిని పంపించి నా ఫోన్ నెంబర్, అప్పుడు ల్యాండ్ నెంబరు తీసుకొని ఫోన్ చేయించింది అనమాట.
ఉమ్.
అంటే అప్పుడు నేను కమ్యూనికేషన్ లేదు, లేదు. మా బాబు పెళ్ళికి జయలలిత గారు వచ్చారు.
ఆ,
అప్పుడు ఆవిడంది, మనం కలుద్దాం మనం కలుద్దాం అంది. అంటే ఏంటి ఎన్నిసార్లు చూసినా కలుద్దాం కలుద్దాం ఉంటుంది, సరే అని పబ్లిక్లో ఉన్నాం కదని గమ్మున్నాను. తర్వాత చేస్తూ వాళ్ళ ఛానల్ ఉండేది జయా టీవీ, తిరింబి పార్కరే అని ఒక ప్రోగ్రామ్ చేశారు.
అవును
అందరు ఆర్టిస్టులు చేశారు. తిరింబి పార్క్ అంటే వెనక్కి తిరిగి చూస్తాం మన ఫ్లాష్ బ్యాక్ అంతా.
అవును అవును.
నన్ను అడిగారు, నో అన్నాను. నేను ఛానల్కి, నేను సినిమాలోనే మానేశాను, నా ఛానల్కి దేనికి ఇవ్వను నేను అన్నాను.
హ్మ్,
నాకు ఈ లైట్లు అన్నీ వేసి నన్ను కూర్చోపెడితే నాకు అలవాట్లేదు, నేను అసలు కెమెరా ఫేస్ చేయటమే మానేస్తాను కదా అన్నాను.
ఉమ్.
చాలా సంవత్సరాలు అయిపోయింది కదా. ఆవిడ ఒకే ఫోన్ చేస్తా, అమ్మా మేడం సోల్రాంగ உங்க ఇంటర్వ్యూకి సోల్రాంగ అన్నాడు. అంటే అబ్బబ్బబ్బా అడుగుతున్నారు ఏంటని, ఎంతసేపు తీస్తారు అని అడిగాను. 10 నిమిషం అమ్మా అన్నారు.
ఆ.
కాలం మారిపోయింది కదా, నాకు తెలీదు, కాలం మారిపోయింది. 10 నిమిషం అమ్మా అన్నారు. సరే అన్నాను. దీనికోసం ఏంటని మేకప్ వేసుకోలేదు, ఏం లేదు. నాకు ఒకలాగా నాకు షాపుల్లో అవి కేసులు అవి జరుగుతున్నాయి, కోర్టుకి వెళ్ళటం రావటం కొద్దిగా టెన్షన్లో ఉన్నాను అనమాట.
ఉమ్.
కూర్చోబెట్టేశారు. పొద్దున్న వచ్చారు. అప్పుడు మా ఇంట్లో వంట మనిషి అంతా ఉంది, పాపం పొద్దున్నే వస్తుందని ఇంట్లో టిఫిన్లు గిఫిన్లు అన్నీ ఏర్పాటు చేశారు.
తీస్తున్నారు. ఒక కుర్రోడు వచ్చాడు ఆ డైరెక్టర్తో, అమ్మమ్మ అంత విషయం சொல்லுங்க, ఇది சொல்லுங்க, ఎంత విషయం అమ్మా తిరిగి పార్కరేమ్మా ప్రోగ్రామ్. నేను తిరిగి చూడటం లేదయ్యా, అయిపోయింది నా పని, ఎందుకు తిరిగి చూడటం, అయిపోయిన కాలం తిరిగి చూడను, తిరిగి పాక మాట అన్నాను.
అమ్మ
இல்லைம்மா சொல்லுங்கம்மா, நீங்கள் அந்த படத்தில் ஆக்ட் பண்ணீங்க, எந்த படத்தில் ஆக்ட் பண்ணீங்க, ఎంజీఆర్ వాడు యాక్ట్ பண்ணீங்களే, శివాజీ వాడు, ఎన్టీ రామారావు, అది అరవాళ్ళు కదా, అది ఇది అడుగుతున్నారు అనమాట. ఏం తిరిగి పార్కరే, నాకు జ్ఞాపకమే లేదయ్యా, ఆ మైండ్లోంచి అది పోయింది, సినిమా స్క్రీనే తుడిపేశాను, అదొక లైఫ్ అయిపోయింది, ఇదొక లైఫ్. దీని గురించి అడుగు చెప్తాను, ఇందులో అన్ని కష్టాలు బాధలు అన్నీ ఉన్నాయి, సంతోషాలు ఉన్నాయి.
అవును.
చెప్పండి చెప్పండి. జ్ఞాపకం చూడమ్మా, పొద్దున్న వచ్చిన వాళ్ళు సాయంత్రం 6 గంటల దాకా కూర్చొని నా ప్రాణం తీశారు, చెమట కారిపోయి ఫ్యాన్ ఆఫ్ చేశారు. చెప్పండి అది ఇది బాలచంద్ర గురించి, అది ఇది ఇందుపరం నీలవాణం అది అంటుంటే బుర్ర పిచ్చికిపోయి బాబు నన్ను వదిలేయండి అని అప్పటి నుంచి బాబు నాకు ఇంటర్వ్యూ వద్దండి, నేను ఇవ్వను ఎవరికి అన్నాను. ఆ ఒక ఛానల్ ఇస్తే మళ్ళీ మన కెప్టెన్ టీవీ అని ఒక హీరో ఉన్నాడు కదా విజయకాంత్ది, నాన్ పోగుం పాదయిలే அப்படின்னு ఒక ఇంటర్వ్యూ.
మన విజయకాంత్.
నేను నా పోగుం పాద என்னப்பா இருக்கு, முள்ளும் கல்லுதான் இருக்கும், எல்லாம் கஷ்ட சுகமெல்லாம் முடிஞ்சு போச்சு, நான் கொடுக்க మాటేంటే అమ్మ అమ్మ అనేసరికి నాకు ఒకలాగా అయిపోయింది, ఊరికి బతిమలాడుతున్నాను అంటే వాళ్ళు అన్నారు 10 నిమిషాలు చెప్తే చాలమ్మా. నేనా నువ్వు 10 నిమిషాలు నా వాళ్ళు అలా 10 నిమిషాలు పొద్దున్న సాయంత్రం దాకా చేశారు, 10 నిమిషాలు అంటారు ఏమన్నా ఇల్లమ్మా ఇది వేరే టైప్ అమ్మా అన్నాడు. సరే అని ఒప్పుకోను. అలాగ ఒకరు ఒకరు వచ్చి అడుగుతుంటే పిచ్చి పడిపోయింది అనమాట.
కానీ
కంప్లీట్ చేశాను.
ఇవాళ మాకు ఇచ్చిన ఇంటర్వ్యూ మాత్రం మాకు అదృష్టం అమ్మా.
ఏం మాట్లాడానో మీరు ఒకటి అడుగుతుంటే
చాలా గొప్పగా గొప్పగా మాట్లాడారు, గొప్ప విషయాలు అన్నీ మంచి కరెక్ట్ విషయాలన్నీ బయటపడ్డాయి.
ఏంటో.
అమ్మ మీరు ఏం కోరుకుంటారు ఇక లైఫ్లో బిఫోర్ we wind up?
నా లైఫ్ ముగించే లోపల వీలైనంత వరకు పుణ్యం తీసుకొని వెళదాం అనుకుంటున్నాను, పుణ్యం సంపాదించుకొని.
Okay.
ఎందుకంటే అందరూ బాగున్నప్పుడు మనం మన లైఫ్ని సెటిల్ చేసుకొని వెళ్ళిపోవటం శుభ్రం. అంటే చెప్పలేమమ్మా ఈ కాలంలో ఇంకా కాలు చెయ్యి ఆడకుండా మంచం మీద పడుకోవటం నాకు ఇష్టం లేదు.
అవును,
ఉన్నంత వరకు యాక్టివ్గా ఉండాలి, మనం హాయిగా ఆనందంగా సంతోషంగా ఉండి భగవంతుడు ఎప్పుడు మనం పిలిస్తే అప్పుడు వెళ్ళిపోవటమే మంచిది.
మన ధర్మం గురించి.
కష్టం అంటారా, కష్టపడకుండా చాలామంది అంటారు కష్టపడకుండా నిద్రలో చేసి, నేను అలా కోరుకోను.
అవును
మనం చేసిన పాపాలు కష్టపడవలసి వస్తే కష్టపడదాం.
అవును
మన కష్టం ఏదో మనమే పడదు, మన కష్టం ఇంకోరు పడకూడదు.
అవును,
మన కష్టం అంటే మనం బెడ్లో ఉండి ఇంకోరికి కష్టం ఇవ్వకూడదు. నా కష్టం ఎంతైనా సరే నేనే అనుభవించేస్తాను, ఎంత కష్టపడాలన్నా అనుభవించేసి నేను పోతాను, కానీ నా కష్టం ఇంకోరికి ఇవ్వను.
వాస్తవం.
నా పద్ధతి అదమ్మా.